ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గమ్మ వారి కరుణా కటాక్షం కోసం భక్తులు అమ్మవారి దీక్షను చేపడతారు. ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గమ్మ వారి కరుణా కటాక్షం కోసం భక్తులు అమ్మవారి దీక్షను చేపడతారు. నియమ నిష్టలతో అమ్మవారిని పూజించడానికి భవానీ దీక్షను తీసుకుంటారు. మండల అర్ధమండల దీక్ష చేపట్టి తమ భవానీ దీక్ష విరమణ కోసం ఇంద్రకీలాద్రికి చేరుకుంటారు. ఈ నేపథ్యంలో దీక్ష విరమణ మహోత్సవాలకు దుర్గగుడి దగ్గర ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. ఇంద్రకీలాద్రిపై జరుగుతున్న ఏర్పాట్లను చైర్మన్ కర్ణాటి రాంబాబు పర్యవేక్షిస్తున్నారు. ఇంద్రకీలాద్రిపై జనవరి మూడు నుండి ఏడో తేదీ వరకు జరిగే భవానీ దీక్ష విరమణలకు ఏర్పాట్లు చకచకా జరుగుతున్నాయి. మూడు కోట్ల బడ్జెట్తో దీక్షల విరమణకు ఏర్పాట్లు చేస్తున్నామన్నారు దుర్గగుడి చైర్మన్ కర్ణాటి రాంబాబు. ఈసారి ఐదు లక్షల మంది భవానీలు వస్తారని అంచనా వేస్తున్నామన్నారు రాంబాబు. భవానీ దీక్ష విరమణకు వచ్చే భక్తులు తలనీలాలు సమర్పించేందుకు మూడు గట్లను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ఆరు వందల మందికి పైగా క్షారకులను ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఘట్టాల్లో స్థానానికి ఎనిమిది వందల షవర్స్ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. పదిహేడు లక్షల లడ్డూ ప్రసాదాలు తయారు చేస్తున్నామన్నారు. ఉచిత అన్నదానం ప్రసాదం పంపిణీ చేస్తామని చైర్మన్ కర్ణాటి రాంబాబు వెల్లడించారు. దీక్షా విరమణలపై ఆలయ ఈవో కెఎస్ రామారావు అధికారులతో కలిసి సమీక్ష చేశారు. ఏర్పాట్ల కోసం మూడు కోట్ల రూపాయలు కేటాయించినట్లు తెలిపారు. మరోవైపు భవానీ దీక్ష విరమణ మహోత్సవాలకు ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. వినాయకుడి గుడి వద్ద నుండి క్యూలైన్ల ఏర్పాటు దాదాపు పూర్తయింది. కనకదుర్గ నగర్లో ప్రసాదం కౌంటర్ల కోసం క్యూలైన్లు ఏర్పాటు పనులు జరుగుతున్నాయి. లక్ష్మీ గణపతి ప్రాంగణంలో షెడ్డు నిర్మాణం, మహామండపం దిగువన హోమగుండాల పనులు నిర్వహిస్తున్నారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు, మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.